ఐటీలో ఎంట్రీ కావాలా? ట్రైనీ సాఫ్ట్వేర్ ఇంజనీర్ గా అజా కోడింగ్ ట్యూటర్ లో 2 వీక్స్ ట్రయల్ పీరియడ్ లో వెంటనే చేరండి.
నమస్తే, నేను కేశవ్, welcome to Suman TV. ఆంధ్రప్రదేశ్లో సోషల్ మీడియా వ్యవహారం రోజు రోజుకి కొత్త మలుపులు తిరుగుతుంది. ఇప్పటికే అరెస్ట్ అయినటువంటి వర్రా రవీందర్ రెడ్డి నుంచి అనేక సంచలనాత్మక విషయాలు బయటకు వచ్చాయని పోలీసులు అధికారికంగానే ప్రకటిస్తున్నారు. మరోవైపు ఈ అంశంలో మరిన్ని అరెస్టులకి అవకాశాలు పుష్కలంగా ఉన్నట్టుగా సమాచారం అందుతుంది. అసలు ఏం జరగబోతోంది, దీని వెనుకున్న పెద్ద మనుషులందరినీ బయటికి తీసేటువంటి అవకాశాలు ఎంతవరకు ఉన్నాయి, ఈ అంశాలను విశ్లేషించే ప్రయత్నం చేద్దాం. మనతో పాటు పొలిటికల్ అనలిస్ట్ చంద్ర శ్రీనివాస్ గారు. చంద్ర శ్రీనివాస్ గారు నమస్కారం.
నమస్కారం.
బోరగడ్డ అనిల్ ఒక ఎపిసోడ్, ఇప్పుడు దాని తర్వాత వర్రా రవీందర్ రెడ్డి, ఇది రెండో ఎపిసోడ్. ఇంకా చిన్న చిన్నవి ఉన్నాయి కానీ బట్ మేజర్ అయితే ఇవే కనిపిస్తున్నాయి. ఏంటి ఇంత సీరియస్గా పోలీసులు వ్యాఖ్యానించడానికి, దీని వెనకాల ఎవరున్నారో మొత్తాన్ని బయటికి లాగుతామని చెప్పడానికి కారణం ఏంటి? అంత సివియర్ క్రైమ్ జరిగిందా?
డెఫినెట్గా జరిగిందండి. ఒక రకంగా జగన్మోహన్ రెడ్డి గారు ఆయుపట్టు మీద దెబ్బపడినట్టే. ఆయనకి ప్లస్ అంతా ఇదే. 2020 నుంచి పేటరేగిపోయారు. ముఖ్యంగా 2022 నుంచి jagan కనెక్ట్ అని ఒక సోషల్ మీడియా సంస్థ తాడేపల్లి ప్యాలెస్లో అక్కడ దీనికి sajjala భార్గవ్ గారి నేతృత్వం వహించారు.
ఓకే
ఆయన అనుబంధ సంస్థలో అన్ని జిల్లాల్లో కన్వీనర్లు ఉన్నారన్నమాట.
ఓకే.
వాళ్ళు ఎవరైతే ఈ జగన్మోహన్ రెడ్డి గారికి యాంటీగా ఉన్నారో ప్రతిపక్ష పాత్ర పోషించిన వాళ్ళందరినీ వ్యక్తిగత హననం చేయటం, వాళ్ళని భయపెడతాం, భయభ్రాంతులకు గురి చేయటం, ఇలా పని అదే. అది ఏంటంటే 5 సంవత్సరాలు ఎంత దారుణమైన పరిస్థితి అయిపోయిందంటే చివరికి కుటుంబాలను సైతం, భార్యల్ని పిల్లల్ని సైతం కూడా బయటికి లాగే పరిస్థితి. మరి అటువంటప్పుడు పోలీసులు కంప్లైంట్ ఇచ్చినా తీసుకోలేని పరిస్థితి. 5 సంవత్సరాలు చాలా ఇబ్బందులు పడ్డారు. అది టీడీపీ కావచ్చు, జనసేన కావచ్చు, అందరూ కావచ్చు. మరి ఈ ప్రభుత్వం వచ్చి 4 నెలల తర్వాత కూడా చర్యలు తీసుకోకపోతే ఎట్లా? అందుకనే పవన్ గారు స్పందించాడు.
ఓకే.
ఆ స్పందించిన మరుక్షణం నుంచి ఇప్పటి వరకు 180 మంది యూట్యూబర్లని అరెస్ట్ చేశారు. దాంట్లో ముఖ్యంగా మీరు అన్నట్టు వర్రా రవీంద్ర రెడ్డి, ఆయన మరి హద్దు ఆపు లేకుండా వివరించాడు సోషల్ మీడియాలో.
ఓకే.
ఆయన ఒకప్పుడు భారతి గారికి పిఏగా పనిచేశారు. భారతీ సిమెంట్స్ నుంచి తర్వాత జగన్మోహన్ రెడ్డి గారికి డైరెక్ట్గా పాలిటిక్స్లో ఉంటా, ముఖ్యంగా avinash reddy గారు అనుచరుడిగా ఉన్నాడు. ఇదే సమయంలో మీరు నిన్న ప్రెస్ మీట్ పెట్టినప్పుడు 50 యూట్యూబ్ ఛానళ్ళు రన్ చేసి ఈ లెటర్ ఇచ్చినంత jagan కనెక్ట్ నుంచి తాడేపల్లి నుంచి sajjala భార్గవ్ పంపించిన ఒక ఎత్తు అయితే, షర్మిల గారిని సునీత గారిని విమర్శించిన తీరు ఎక్కడి నుంచి వచ్చిందంటే రవీంద్రారెడ్డి గారు ఆయన avinash reddy గారు బ్రీఫ్ చేయటం, రాఘవరెడ్డి గారు ఆయన పిఏ రాసుకోవటం, ఈయనకి పంపించడం అని చెప్తున్నాడు.
ఓకే. అంటే ఇప్పుడు avinash reddy గారు మళ్ళీ ఆ కేసులో నిందితుడు.
ఆ కేసులో నిందితుడు వీళ్ళు ప్రమోట్ చేస్తారు.
ఆయన చెప్పిన వర్షన్ వీళ్ళు ప్రమోట్ చేస్తూ వచ్చారు.
ఏదైనా కానీ వాళ్ళు చెప్పిందే ఇదిగా ఈయన చేయటం, దీన్ని సోషల్ మీడియా అడ్డాగా చేసుకొని కొంతమంది యూట్యూబ్ ఛానల్లో ఫేక్ అకౌంట్లు క్రియేట్ చేయటం, వ్యక్తిగత అన్నం చేయటం, ఇలా పని అయిపోయింది. ఇక ఏ స్థాయిలో వెళ్ళిపోయారంటే ఇక చివరికి వాళ్ళు ఊరు పెట్టి వదిలిపెట్టవా లేకపోతే ఆత్మహత్యలు చేసుకోవటమా, మానసికంగా ఇదైపోయే పరిస్థితికి వెళ్ళిపోయారు. ఇక ఎందుకురా బాబు వీళ్ళనేది అంటే రాజకీయం ఉంది కదా అని, అధికారం ఉంది కదా అని ఇష్టానుసారంగా వ్యవహరించారు కాబట్టి వర్రా రవీంద్ర రెడ్డి ఒక ఉదాహరణ.
ఓకే ఓకే.
దాంతోపాటు ఆయన వెనక ఎవరున్నారో ఎవరు నడిపించారనేది కూడా కూపీలాగుతున్నారు.
అంటే జస్ట్ ఇన్ఫర్మేషన్ కోసం తీసినట్టుగా అనుకోవాల్సి ఉంటుందా? చర్యలు ఏమన్నా ఉంటాయా? ఇప్పుడు వాళ్ళు పెట్టించారు, వీళ్ళు పెట్టారు, సో పెట్టిన వాళ్ళని పట్టుకున్నారు, పెట్టించారనే వాళ్ళకి వీళ్ళు చెప్పే అంశం తప్పితే ఆధారం ఏముంది అనే ప్రశ్నకి సమాధానం ఉంటుందా?
డెఫినెట్గా ఉంటుందండి. వాళ్ళ ఫోన్ కాల్స్ కూడా కొన్ని వచ్చినాయి, ఎవరెవరితో మాట్లాడారు అవి ట్రాక్ చేస్తారు.
సో అన్నీ ట్రాక్ చేస్తారు.
రికవరీ చేసుకునే యంత్రాంగం పోలీస్ డిపార్ట్మెంట్లో ఉంది. వాళ్ళు కాన్సన్ట్రేట్ చేయాలి కాబట్టి ఎవరినైనా ఎక్కడున్నా తీస్తారు.
సో ఎవరెవరు ఉండొచ్చు ఈ లిస్ట్లో ఇప్పుడు రవీంద్రారెడ్డి ద్వారా జరిగిన ఆపరేషన్లో?
డెఫినెట్గా దీన్ని మొత్తం లీడ్ చేసిన sajjala రామకృష్ణారెడ్డి గారి కుమారుడు sajjala భార్గవ్ అనే వ్యక్తి ఉంటాడు. ఆ తర్వాత ఈయన ఆదేశాల ప్రకారం మాకు ఇచ్చింది ఇట్లా సో అండ్ సో ఆయన పిఏ రాఘవరెడ్డి అంటే avinash reddy పిఏ ఇచ్చాడని చెప్పి అంటున్నాడు. అది కూడా ఎంక్వైరీ చేస్తారు. అసలు ఈ యొక్క సోషల్ మీడియా రాష్ట్ర వ్యాప్తంగా ఎలా విస్తరించింది, ఎవరిని ఏ విధంగా డిఫేమ్ చేశారు, వీళ్ళ వెనక ఎవరున్నారు, దీని వెనక ఇంటెన్షనల్ కుట్ర ఉందా రాజకీయంగా అనేది కూడా చేస్తారు. కాబట్టి శిక్షలు కఠినంగా ఉండాలని చెప్పేసి మనం కోయ ప్రవీణ్ గారు చెప్పినది బట్టి నిన్న అన్నీ మనం చూసాం.
ఆయన కొన్ని ఎగ్జాంపుల్స్ కూడా చెప్పారు. ఆయన కొద్దిగా విచిత్రంగా అనిపించింది, అంటే ఒక అధికారి అలా మాట్లాడడం అనేది.
ఆయన కూడా మనిషే కదా సార్. అంటే ఒక మహిళను అంత కించపరిచి మాట్లాడొచ్చు, ఇది సభ్య సమాజం తలదించుకునే విధంగా ఇట్లా కనుక చేస్తే కనుక అరబ్ కంట్రీస్లో రాళ్లతో కొట్టి చంపేస్తారు, బహిరంగ ఉరితీస్తున్నాడు.
అవును.
దీంతోపాటు రాక్షసుల్లాగా వ్యవహరించారు అని చెప్పేసి ఆయన ఇంకా బాధతో చెప్పాడు. అంటే ఒక వ్యక్తి లీడ్ చేసే వ్యక్తిని రాష్ట్రానికి 4.5 దశాబ్దాలు రాజకీయంగా ఉండి 14 సంవత్సరాలు సీఎంగా ఉన్న వ్యక్తిని ఎంత డీఫేమ్ చేయడం కరెక్ట్ కాదు కదా.
ఓకే.
ఇప్పుడు ముఖ్యమంత్రి కదా ఆయన, అదేవిధంగా pawankalyan డిప్యూటీ సీఎం కదా, లోకేష్ గారు మంత్రి కదా, ఇటువంటి వ్యక్తుల మీద అంత వ్యక్తిగతంగా చేయటం ఏంటి? వాళ్ళ భార్యల్ని పిల్లల్ని తప్పు కదా, మాట్లాడడానికి మాకు మాట కూడా రావట్లేదు అన్నాడు.
ఓకే.
అంటే ఆ భావ ప్రకటన స్వేచ్ఛ ఉందని ఇష్టం వచ్చినట్టు మాట్లాడేతలకి దీని వెనక ఎవరున్నారో చేస్తారు, డెఫినెట్గా తప్పదంటున్నాడు.
మాట్లాడు.
అదేవిధంగా హైదరాబాద్ సిసిఎస్లో కూడా కంప్లైంట్ ఇచ్చారు.
ఓకే.
ఎవరు? డాక్టర్ సునీత గారు ఇచ్చారు, వివేకానంద కుమార్తె, తర్వాత షర్మిల గారు కూడా కంప్లైంట్ ఇచ్చారు.
అవునవును. శర్మ.
కాబట్టి ఈ కేసులు ఇక్కడ కూడా బదిలీ అవుతుంది.
అవును.
అక్కడ రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు 10-12 కేసులు పెట్టారు. అట్లా sajjala భార్గవ మీద అయితే SC/ST act కూడా పెట్టారు. వీళ్ళు మందకృష్ణ మాదిగ గారు కూడా దూషించిన కేసులు ఉన్నాయంట.
అవును అవును. మందకృష్ణ మాదిగ గారు ఏంటది విషయం ఏంటి ఆయన?
వాళ్ళ అమ్మగారి పేరు కూడా దూషించారని ఈ కూటమికి మద్దతు ఇస్తున్నట్టుగా. అప్పుడు ఏదైనా కానీ మొత్తం కూడా కేసులు ఫైల్ అవుతున్నాయి సార్.
ఓకే ఓకే.
అప్ టు
కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఒక మాట అన్నారు, మీరు అందరూ అధికారంలో ఉన్నారని చెప్పని చాలా ఎగిరి పడుతున్నారు పోలీసులు అందరూ కూడా, ఒక 4 ఏళ్ళే ఆగండి, తర్వాత మళ్ళీ మేము వస్తాము, అప్పుడు మీకు సమాధానం ఎక్కడున్నా సప్త సముద్రాల అవతలున్నా తీసుకొస్తామని చెప్పి ప్రత్యేకంగా తిరుపతి ఎస్పీ, ఆయన తిరుపతి జిల్లా ఎస్పీ పేరు చెప్పి మరి సుబ్బారాయుడు గారికి ఒక వార్నింగ్ ఇచ్చారు. సో
ఇప్పుడు అధికారం కోల్పోయారు ఆయన. అంటే మేము మొన్నటిదాకా కళ్ళు మూసుకొని తెరిస్తే 4 సంవత్సరాలు వచ్చి అయిపోయింది అన్నాడు.
5 సంవత్సరాలు అయిపోతాయి అన్నారు, ఇప్పుడు 4 ఏళ్ళు అంటున్నారు, 5 నెలలు కూడా కాలేదు, అప్పుడు 4 ఏళ్ళు
ఇప్పుడు 4 ఏళ్ళు అంటున్నారు. 5 నెలలు 4 ఏళ్ళు సరే అసెంబ్లీకి కూడా పోట్ల, అసెంబ్లీలో ముఖమ్మడి దాడి చేస్తారని భయమో లేకపోతే ప్రశ్నలు ఏమైనా ప్రజల తరపున మాట్లాడని ఇదో ఏదో ఒకటి తెలియదు. కానీ అసెంబ్లీ సమావేశాలు బడ్జెట్ కూడా దానికి కూడా పోలా. అంటే ఇక్కడ వీళ్ళు అసలుకి ఎమ్మెల్యేకి కూడా అనర్హులు అనుకోవాలా చాలామంది అన్నట్టుగా
ఆల్రెడీ షర్మిల అడిగారు కదా రాజీనామా చేయమని, వెళ్ళకపోతే రాజీనామా చేయండి.
అడిగారు కదా, సొంత సిస్టర్ అడిగింది ఎందుకు రాజీనామా చేయమని చెప్పింది. సరే ఏమైనా కానీ ఈయన అన్నట్టు సప్త సముద్రాలు దాటి ఎవరిని తీసుకొస్తాడు ఈయన? ఎవరు ఒక పోలీస్ ఆఫీసర్ నాన్న ఏ ముఖ్యమంత్రి కూడా అనలా, మాజీ ముఖ్యమంత్రి గారు ముఖ్యంగా సుబ్బరాయుడు పేరు చెప్పి, సుబ్బరాయుడు మంచి
అంటే అక్కడ పేరు చెప్పి మరి చెప్పారంటే సుబ్బారాయుడు గారు కూడా చాలా స్ట్రాంగ్గా వ్యవహరిస్తున్నారు.
స్ట్రాంగ్గా ఉన్నాడనే. ఇప్పుడు వాళ్ళ యొక్క వైసీపీ వాళ్ళ యొక్క ఇదిని మొత్తం లోపలేశాడనే బాధ కావచ్చు, ఏదైనా కావచ్చు.
ఓకే
ఎందుకంటే ఎర్రచందనం కావచ్చు, డ్రగ్స్ కావచ్చు, గంజాయి కావచ్చు, భూ ఆక్రమణలు కావచ్చు, అడ్డా అయిపోయింది తిరుపతి.
ఓకే.
పరమ పవిత్రంగా భావించే తిరుమల తిరుపతిని కాపాడుకోవాల్సిన బాధ్యత అందరికీ ఉంటుంది కదా. కాబట్టి ఆయన తెలంగాణలో పనిచేసే వ్యక్తిని ఏరి కోరి ఇక్కడ రేవంత్ రెడ్డి గారు పంపిలా, ఎందుకంటే రాయలసీమ.
అక్కడ ఆయన రాయలసీమ అంట కదా, ఆయన కూడా వార్నింగ్ ఇచ్చాడు, నేను రాయలసీమ.
ఇప్పుడు ఆయన్ని సప్త సముద్రాలు దాటి నేను ఎక్కడున్నా సుబ్బరాయుడిని తెలంగాణలో తీసుకొస్తాను, ఎక్కడికి వెళ్ళినా తీసుకొస్తాను అన్నాడు కదా. నేను రాయలసీమ బిడ్డనే, నేను గౌరవంగా నేను అలా మాట్లాడలేను.
సో ఏదో గట్టిగా ఇస్తున్నట్టు వీళ్ళు కూడా.
కానీ
ఇదే pawankalyan గారు కూడా అధికారుల్ని కనుక బ్లాక్మెయిల్ చేస్తే సుమోటోగా కేసు పెడతామని అంటున్నారు.
జోలికి వస్తే సుమోటోగా కేసు. ఈ కూటమి ప్రభుత్వం అధికారులకు భరోసా ఇచ్చిందండి. అధికారులు నిర్లిప్తంగా వ్యవహరించకూడదు. మీరు ఎవరైనా ఒకటే రూల్స్ విరుద్ధంగా ఉన్నప్పుడు చిన్నపిల్లలపైన అత్యాచారాలు జరుగుతున్నప్పుడు కఠినంగా వ్యవహరించన్నారు. అదేవిధంగా మీ జోలికి వస్తే ఎంతటి వాళ్ళైనా సుమోటో కేసు ఫైల్ చేసి లోపలేస్తా ఉన్నారు. అంటే అది జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడిన మాటను బట్టే డిప్యూటీ సీఎం గారు అన్నారు.
ఓకే.
ఇకపోతే మీరు అన్నట్టు ఇప్పుడు సుబ్బరాయుడు విషయంలో తెలంగాణ రాష్ట్రంలో హైదరాబాద్ సిటీ కావచ్చు, వేరే స్పేస్లో ఎక్కడ చేసినా మంచి ఆఫీసర్గా పేరుంది. chandrababu నాయుడు గారు సీఎం గారు ఉన్నప్పుడు 2014-19 సమయంలో సిఎస్ఓ పనిచేశాడు.
సిఎస్ఓగా చేశారు ఆయన, చీఫ్ సెక్యూరిటీ ఆఫీసర్గా ఉన్నారు.
సిఎస్ఓగా వస్తాడని చాలామంది అనుకున్నారు. కానీ తిరుపతి అనేది అశాంతి నిలయం అయిపోయింది. అక్కడ లా అండ్ ఆర్డర్ గాడిలో పెట్టాలంటే సమర్థవంతమైన ఆఫీసర్ కావాలని ఆయన ఏరుకోరేశారు. వేసిన తర్వాత ఆయన చేసిన స్టెప్ ఏంటి? అర్ధరాత్రి 12, 2 గంటలు కూడా అరాచక శక్తులే రాజ్యమే లేదు. కంప్లీట్ 10 గంటలకల్లా షాప్స్ క్లోజ్, లా అండ్ ఆర్డర్ని దారిలో తీసుకొచ్చారు. డ్రగ్స్, గంజాయిని అదుపులో పెట్టాడు. ఇప్పుడు వరకు 50 లక్షల మంది స్టూడెంట్స్ని స్కూల్స్ కావచ్చు, కాలేజీలు కావచ్చు, మొత్తం మేధావుల చేత వాళ్ళలో పరివర్తన తీసుకురావడానికి స్కూల్ పిల్లలకి డ్రగ్స్ పట్ల, మిగతా వాళ్ళ పట్ల, సోషల్ మీడియా పట్ల అవగాహన సదస్సులు చేస్తున్నాడు.
ఓకే.
ఇప్పుడు వరకు ఇవన్నీ ఒక ఎత్తు అయితే డిపార్ట్మెంట్లో పేరుకుపోయిన అవినీతి పరులు ఉంటారు. డిపార్ట్మెంట్లో సిఐల్ని, ఎస్ఐల్ని, కానిస్టేబుల్ కూడా 15 మందిని సస్పెండ్ చేశాడు.
ఓకే.
అంటే ఎవరైనా ఒకటే. అంటగా ఇప్పుడు అక్కడ ఏంటంటే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఆయన మీద ఆరోపణలు, తర్వాత చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు, భూమన కరుణాకర్ రెడ్డి గారు, అంత జగన్మోహన్ రెడ్డి గారి సన్నిహితులంతా అక్కడే ఉన్నారు.
ఉమ్మడి చిత్తూరు పరిధిలో చాలా జరుగుతూ ఉంది. Okay okay.
మరి ఎర్రచందనం స్మగ్లింగ్ కూడా అక్కడే జరుగుతుంది, గంగిరెడ్డి వీళ్ళంతా. మరి అది ఎక్కడెక్కడ పరమ పవిత్రమైన ప్లేస్ తిరుపతిని కాపాడుకోకపోతే మనం మిగతా ప్రాంతాన్ని ఏం కాపాడుకుంటాం? కాబట్టి ఈయన వచ్చిన 4 నెలల్లోనే పూర్తి స్ట్రీమ్ లైన్ ఇచ్చాడు. ఒక రకంగా YCP వాళ్ళు దీంట్లో ఎక్కువ మంది ఉన్నారు.
Okay okay.
వాళ్ళు పూర్తిగా పీచు మన చేతులకి జగన్మోహన్ రెడ్డి గారి కోపం వచ్చి
So ఇప్పుడు ఈ వర్రా రవీంద్ర రెడ్డి లింకు మిగతా వాళ్ళకి కూడా వెళ్ళే అవకాశం ఉందా మరి?
డెఫినెట్గా ఉంటుందండి. ఇప్పుడు ఆయన ఎవరున్నారు, ఆయన వెనక ఎవరున్నారు, ఎంక్వైరీలు తేలాల్సిందే. వాళ్ళ ఫోన్ కూడా ట్రాకింగ్ చేస్తారు, వాళ్ళ మధ్య జరిగిన సంభాషణ కూడా రికార్డ్ చేస్తారు.
ఓకే. అంటే ఆయన ఏమైనా అప్రూవర్గా మారాడా? ఏం జరిగింది, ఏంటి, ఎక్కడ ఎవరిస్తే ఏం చేసామని ఏమైనా ఇన్ఫర్మేషన్ ఇచ్చారా అంటున్నారు కదా.
ఏమో ఇంకా పూర్తిగా అప్పుడు
అంటే ఆయన డిఐజీ గారు క్లియర్గా చెప్తున్నారు కదా, అతను చెప్పిన సమాచారం ప్రకారం.
అతను చెప్పిన సమాచారం ప్రకారం, మాకు వచ్చిన సమాచారం ప్రకారం నీకు ఎలా వచ్చింది, ఎవరు ఫీడ్ ఇస్తున్నారు, jagan కనెక్ట్ ద్వారా ఏమేమి మెసేజ్లు పోస్ట్ చేస్తావు, వ్యక్తిగతంగా ఏం చేస్తావు, పార్టీ పాయింట్ ఆఫ్ ఏం ఇచ్చేస్తావు, షర్మిల గారి పేరు వీళ్ళందరూ ఆరోపించావు కదా, ఎట్లా అంటే ఇట్లా ఆయన చెప్పిన దాంట్లో avinash reddy గారి పిఏ రాఘవరెడ్డి, బండి రాఘవరెడ్డి ఆయన డ్రాఫ్ట్ చేసుకున్నాడు. ఆయన చెప్పినట్టుగా ఆయన నాకు ఇస్తే నేను పోస్ట్ చేశానని చెప్పాడు.
ఓకే.
ఇప్పుడు వాళ్ళ ఆవిడేమో మా ఆయన అన్యాయంగా అరెస్ట్ చేశారని ఆమె ఆరోపిస్తుంది. ఇప్పుడు ఈ 5 సంవత్సరాల్లో అలా ఆయన చేసిన అన్యాయం ఆమె తెలియట్లా, చూసి చూసినట్టుగా ఉంటాం.
అదే
ఓ మహిళ మహిళ కదా ఎవరైనా. కాబట్టి వర్రాతో స్టార్ట్ అయింది, ఇంకా అది ఎంతవరకు వెళ్ళిందో మనం చూడాలి.
రైట్.
ఇక్కడ ఎవరు ఉపేక్షించే పరిస్థితిలో ఈ కూటమి లేదు. చట్టం తన పని
అంటే sajjala భార్గవరెడ్డి ఇన్వాల్వ్ అయి ఉన్నారు, అరెస్ట్ దాకా వెళ్తారు
ఆయన కూడా రేపు మాపు అరెస్ట్ అయ్యే అవకాశం ఉంది. ఎందుకంటే ఆయనే లీడ్ చేశాడు కాబట్టి ఇది jagan కనెక్ట్ అనేది ఆయన డెఫినెట్గా sajjala
అవుతాడు. అసలు ఆయన వచ్చినాకే ఈ తిట్లు బూతులు ఎక్కువైనాయి అని చెప్పని ఎస్పీ గారు అన్నారంట.
ఎక్కువైపోయింది, ఆరోపణలు ఉన్నాయి. డెఫినెట్గా sajjala భార్గవరెడ్డి గారు కూడా అరెస్ట్ అవ్వాల్సిందే.
Right right, thank you Chandra Srinivas గారు. ఇది sajjala భార్గవరెడ్డి అరెస్ట్ వరకు వెళ్ళే అవకాశం ఉంది ఈ సోషల్ మీడియా కామెంట్ల వ్యవహారంలో. ముఖ్యంగా రవీందర్ రెడ్డికి ఎవరెవరు నెట్వర్క్ చేశారు, ఎక్కడి నుంచి సమాచారం వచ్చింది, ఎవరు ఆదేశాల మేరకు అతను పనిచేశారనే విషయం పైన అనేక ఆధారాలను పోలీసులు సేకరించారు. అలానే telephone tracking, WhatsApp chatting tracking కూడా మొదలుపెట్టారు. కాబట్టి ఎవరు మెడకి ఈ ఉచ్చు బిగుస్తుంది అనేటువంటి సస్పెన్స్ అయితే ప్రస్తుతానికి కొనసాగుతుంది. కానీ భార్గవ రెడ్డిని మాత్రం అదుపులోకి తీసుకునే అవకాశాలు పుష్కలంగా ఉన్నాయని చంద్ర శ్రీనివాస్ గారు విశ్లేషిస్తున్నారు. ఇది స్పెషల్ డిస్కషన్. Keep watching.